హాయ్ అండి, టైలరింగ్ చేసేవాళ్ళు దాదాపు అందరూ ఈ మార్కర్ అందుబాటులో లేక ఈ చాక్ పీస్ని అయితే యూజ్ చేస్తున్నారండి. దీనివల్ల చాక్ పీస్ చూడండి, గీయడం వల్ల ఎంత డ్రా అవుతుందో, ఎంత పెద్దగా ఉంటుందో, దాదాపు ఒక పావు ఇంచు కుట్టు అటు ఇటు పోతుంది, ఫిట్టింగ్ అనేది సరిగా ఉండదు. ఇంకా చూడండి, మార్కెట్లోకి అయితే ఇలాంటి పెన్సిల్స్ ఇప్పుడు అందుబాటులో ఉంటున్నాయి. అందరికీ బిగినర్స్కి అయితే చాలా యూజ్ అవుతాయి. ఒకసారి కొనేసుకున్నారనుకోండి, చూడండి మనం ఇలా డ్రా చేసుకోవడం వల్ల పడాల్సిన చోటే కుట్టుపడుతుంది. దీనివల్ల ఎక్కడ పడుతుందో తెలియదు కాబట్టి ఫిట్టింగ్ అనేది అయితే కరెక్ట్గా ఉండదు. ఇవి యూజ్ చేయడం కరెక్ట్ కాదండి. అందుబాటులో మార్కర్స్ ఉండక ఇలా యూజ్ చేస్తాము. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, ఒకవేళ దీంతో డ్రా చేయాలన్నా కట్ చేసే మార్కర్స్ వేరే ఉంటాయి కాబట్టి ఆ మార్కర్స్ని సన్నగా చెక్కేసి డ్రా చేయడం మంచిదండి. అప్పుడే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుందండి. వీడియో అయితే నచ్చిందా?